దొంగల పడ్డ ఆరు నెలలకు కుక్కల మురిగాయని చెప్పి ఒక పాతకాలం సాగుతుంది. పాపం పెద్దోళ్ళు ఏది కూడా ఉత్తినే బెటరు. ఆ ఏదైనా పెట్టారంటే దానికి ఒక అర్థం పరమార్థం రెండు ఉంటాయి. ఆ సామెత అచ్చుగుద్దినట్టుగా ఎవరికి సరిపోద్దంటే జగన్మోహన్ రెడ్డికి సరిపోద్ది. ఎందుకంటే పాపం ఆయన ఈరోజు ఎవరైతే ఆ మొన్న ఈ వరదల వల్ల ఆ ప్రజలు దెబ్బతిన్నారో, ఆ రైతులు దెబ్బతిన్నారో వాళ్ళని పరామర్శించడం కోసం జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి రైతులను పరామర్శించడాన్ని మనమేం విమర్శించట్లేదు. సో ఒక రాజకీయ నాయకుడిగా ప్రజలకు భరోసా ఇవ్వాల్సిన బాధ్యత ఆయనకుంది, నేను దాన్ని అయితే కాదన్ను. ఎప్పుడు పరామర్శించాలి? కష్టం వచ్చినప్పుడు పరామర్శించాలా, లేదా మొత్తం తేరుకుని ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నప్పుడు పరామర్శించాలా? ఎప్పుడు పరామర్శించాలి? కష్టం వచ్చినప్పుడు పరామర్శించాలి. వరదలు వెళ్ళిపోయిన మన్నాడు జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఏదన్నా అంటే పాపం వైసీపీ వాళ్ళు ఏడుస్తారు, కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వచ్చాడండి నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వచ్చాడు? వరదలు అయిపోయిన మన్నాడు వచ్చాడు. అంటే తుఫాను పూర్తిగా ఇది వెలిసిపోయిన తర్వాత, మొంథా తుఫాను వెళ్ళిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. దానికి వైసీపీ ఏం రీజన్ చెప్పింది? ఫ్లైట్లు క్యాన్సిల్ అవ్వటం వల్ల జగన్మోహన్ రెడ్డి రాలేకపోయాడు అని చెప్పింది. నాకు అర్థం కాక అడుగుతాను, సాధారణంగా మన ఇళ్లలో ఊర్లు వెళ్ళే వాళ్ళే అరే రేపొద్దున రేపొద్దున తుఫాను ఉందంట, రెండు రోజులు ఎటు వెళ్ళొద్దు అంటున్నారు, కాబట్టి మనం ఇంట్లోనే ఉండటం మంచిది, లేదా అర్జెంటుకి వెళ్ళాలంటే ముందు వెళ్ళిపోవటం మంచిది అని చెప్పి ప్లాన్లు వేసుకుంటున్నారు కదా. మరి ఆ తుఫానికి ఫ్లైట్లు రద్దు అవుతాయని జగన్మోహన్ రెడ్డికి తెలీదా? అంత ఇంగిత జ్ఞానం లేదా జగన్మోహన్ రెడ్డికి? పోనీ హైదరాబాద్ వచ్చి రోడ్డు మార్గాన్ని రావచ్చు కదా, వచ్చాడా? రాలేదు. సరే ఓకే, వాళ్ళు అన్నట్టు ఫ్లైట్ క్యాన్సిల్, తర్వాత వచ్చాడు. ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? వచ్చి ప్రజల్లోకి వెళ్ళాడా? అప్పటికి తుఫాను వెళ్ళిపోయింది, తీరం దాటేసింది తుఫాను. చంద్రబాబు గారు గ్రౌండ్లోకి వెళ్ళిపోయారు. ఈయన ప్రెస్ మీట్ పెట్టడానికి చంద్రబాబు గారు గ్రౌండ్లో ఉన్నారు, ముఖ్యమంత్రిగా ఆయన గ్రౌండ్లో ఉన్నాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడా? వెళ్ళలేదు. ఏం చేశాడు? తాను ఏసీ రూమ్లో కూర్చుని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నాయకులకు పిలుపునిచ్చాడు. ఓకే మంచిదే. జగన్మోహన్ రెడ్డి అప్పుడు వెళ్ళలేదు. వెంటనే ఏం చేశాడు? ఆ రోజు సాయంత్రం మళ్ళీ తుర్రిని తుఫాను కంటే వేగంగా జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్ళిపోయాడు కదా. ఇది జరిగి నాలుగు రోజులైంది. ఇప్పుడు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, అంతా సక్రమంగా అయిపోయింది. నష్టపోయిన రైతులకి ప్రభుత్వం పరిహారానికి లెక్కలు కూడా రాసుకుంటుంది, అంతా జరిగిపోయింది. తర్వాత సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే తుఫాను వెలిసిన తర్వాత వచ్చి ఆ వీడియో కాన్ఫరెన్స్లు పెట్టి నాయకులతో మాట్లాడి వెంటనే బెంగళూరు వెళ్ళిపోయాడో దీని మీద తీవ్ర విమర్శలు వచ్చాయి. సొంత పార్టీ నేతలు సైతం పెదవి విరిచారు, ఇదేంద్రా బాబు ఈ మాత్రం ఓ ఈ ఓసడానికి ఫ్లైట్ నుంచి రావటం ఎందుకు, మళ్ళీ ఫ్లైట్ ఎక్కి వెళ్ళటం ఎందుకు, ఫ్లైట్ ఛార్జీలు బొక్క, ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ ఆ టెలికాన్ఫరెన్స్ ఏదో బెంగళూరులో ఉండి పెట్టొచ్చు కదా అని సొంత పార్టీ నేతలే చెవులు కొరుక్కున్నారు. ఈయన నమ్ముకుంటే ఇక ఇలాగే ఉంటుంది, ఈయన ప్రజల్లోకి రాడు, బయటికి రాడు, ఎవరితోనూ మాట్లాడు, కనీసం నాయకులను కూడా దగ్గరికి పిలవరా అని తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వస్తే పాపం ఎవరో చెప్పుంటారు జగన్మోహన్ రెడ్డి సార్ మనం ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్ళకపోతే సొంత పార్టీ వాళ్ళు కాంట్రీని చూస్తున్నారు, కాబట్టి మనం ఖచ్చితంగా వెళ్ళాలి అంటే జగన్మోహన్ రెడ్డి తాతీగా పాపం తన పనులన్నీ చక్కబెట్టుకుని, మరి బెంగళూరులో ఎంత పెద్ద పెద్ద పనులు ఉన్నాయో మనకు తెలియదు, పాపం పనులన్నీ చక్కబెట్టుకుని నాలుగైదు రోజులు ఆగి, అంటే కింద రోడ్లు అది బాగుండాలి. జగన్మోహన్ రెడ్డి గారు రావాలంటే బేసిక్గా రోడ్లు అది బాగుండాలి. ఆయన పొరపాటున బురదల్లో గట్ట దిగడో, ఆయన వాహనం కూడా బురదల్లో గట్ట వెళ్ళకూడదు. కాబట్టి కొద్దిగా అంతా సవ్యంగా సెట్ అయిన తర్వాత తాతీగా నాలుగు రోజులు ఆగి వచ్చాడు. ఓకే, రాజకీయ నాయకుడు సరే మూడు రోజులు నాలుగు రోజులు ఆగి వచ్చాడు అనుకుందాం. వచ్చి జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడు నిన్న? నిన్న కాదు ఈరోజు ఏం మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి? చంద్రబాబు నాయుడు అంట ఫ్లైట్లో ఏరియల్ సర్వే చేసి వెళ్ళిపోయి లండన్ వెళ్తాడట. నారా లోకేష్ వచ్చేసి ఇక్కడ విపత్తు జరిగితేనంట ఢిల్లీ మ్యాచ్కి వెళ్తాడంట. సో రెండూ నిజమే. జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు చంద్రబాబు గారు లండన్ వెళ్ళింది నిజమే, లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళింది నిజమే. ఎప్పుడు వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి? ఎప్పుడు వెళ్ళారు? తుఫాన్ వచ్చినప్పుడు వెళ్ళారా? నువ్వు గుర్తుందో లేదో, నువ్వు ముఖ్యమంత్రి అయిన కొత్తలో కృష్ణా వరదలు వస్తున్నాయని హెచ్చరికలు వచ్చిన తర్వాత నువ్వు ఫారెన్ టూర్ వెళ్ళావు. నీ మొట్టమొదటి ఫారెన్ టూర్ అదే, కృష్ణా వరదల సమయంలో వెళ్ళావు నువ్వు. కృష్ణా వరదలని అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత నువ్వు విదేశాలకు వెళ్ళావు, జెరూసలేం జెరూసలేం వెళ్ళావు నువ్వు. నీకు గుర్తుందో లేదో, అది తప్పు. కానీ ఇక్కడ వరదలు వస్తున్నాయని తెలిసి చంద్రబాబు గారు దుబాయ్లో ఉండి అప్పటికి అధికారులు అలర్ట్ చేసి రావటం రావటమే ఆ మంగళగిరి వచ్చేసి అక్కడ నుంచి మొత్తాన్ని కూడా సర్వే చేసి అనుకున్న దానికంటే వెయ్యి రెట్లు సమర్థవంతంగా పనిచేసి మ్యా వీలైనంత వరకు నష్టాన్ని తగ్గించగలిగారు, ప్రాణ నష్టాన్ని మ్యాక్సిమం తగ్గించగలిగారు. మనకు తెలిసి ఒకటి రెండు ఘటనలు ఎక్కడో చెట్టుబడే ఇల్లు కూలో సమ్ ఒకటి రెండు ఘటనలో ఒకళ్ళు ఇద్దరు మృతి చెందినట్టుగా వార్తలు వచ్చినాయి తప్ప ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకున్నారు కదా. చంద్రబాబు గారు విదేశాల్లో కూర్చోలేదే, విదేశాల నుంచి వచ్చేసారు. మనం ఏం చేసాం? కృష్ణా వరదలని తెలిసాక జెరూసలేం యాత్రకి వెళ్ళాం. నీ మొట్టమొదటి యాత్ర జెరూసలేమే. సరే, నీకు ఇష్టదైవం కాబట్టి అక్కడికి వెళ్ళి ఉంటావు, సరే నేను దాని గురించి మాట్లాడను కదా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏదో మాట్లాడాడు, గతంలో ఆయన చేసిన పని ఏంటో కూడా ఒకసారి చూపిస్తాను నేను.
ఈ ప్రభుత్వం పూర్తిగా రైతులను పూర్తిగా గాలికి వదిలేసిన పరిస్థితులు, ఇంత విపత్కర పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఇంత విపత్కర పరిస్థితులు కనపడతా ఉంటే
మరి ఎంత విపత్కర పరిస్థితులు కనపడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు రాలేదు? నువ్వు మాజీ ముఖ్యమంత్రివి, ప్రతిపక్ష హోదా ఇవ్వాలని అడుక్కుంటున్న వాడివి, ఇవ్వకపోయినా బాధ్యత నీ మీద ఉంది, మరి నువ్వెందుకు రాలేదా జగన్మోహన్ రెడ్డి? గతంలో నీ హయాంలో వరదలు వచ్చినప్పుడు నువ్వు జెరూసలేం యాత్రకి వెళ్తే ప్రజల్లోకి చంద్రబాబు గారు వెళ్ళారు, మోకాళ్ళు లోతు నీళ్లలోకి చంద్రబాబు గారు వెళ్ళారు, రైతుల్ని చంద్రబాబు గారు పరామర్శించారు. మరి తమరెందుకు రాలేదండి? తమరు ఎందుకు రాలేదు? వచ్చి వీడియో కాన్ఫరెన్స్ పెట్టి ఎందుకు వెళ్ళిపోయారు తమరు బెంగళూరు? మళ్ళీ మూడు రోజులాగే తారీ తాతీగా ఎందుకు వచ్చారు ఈరోజు? నేను ఎందా చెప్పే కదా, కాళ్ళకు బురద అంటకూడదు, రోడ్లు చక్కగా నీట్గా అద్దంలాగా మెరవాలి, పంట అది మొత్తం ఆరిపోయి ఉండాలి, ఎందుకంటే ఆయన దిగితే బురద అంటకూడదు.
నాలుగు రోజులు ఆగి వచ్చాడు. తర్వాత ఏం మాట్లాడాడనండి?
విపత్కర పరిస్థితులు జరిగిన రోజు ముఖ్యమంత్రి అనే వ్యక్తి ఏం చేస్తాడు? ఓ రోజు అట్టా చేపల్లో తిరుగుతాడు, ఓ చోట ఆగుతాడు, తర్వాత మొత్తం చేపల్లో తిరుగుతాడు, మరుసటి రోజు లండన్ పోతాడు.
చంద్రబాబు గారంట ఒకరోజు చేపర్లో తిరిగి లండన్ పోయారంట. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎందులో తిరిగావో వీడియోలు ఉన్నాయి, నేను చూపిస్తాను. పోతే వరదల సమయంలో చంద్రబాబు గారు ఎక్కడ ఉన్నారండి? సెక్రటరేట్లో ఉన్నారు, ఆర్టీజీలో ఉన్నారు. ఆర్టీజీఎస్లో ఉండి ఆ రోజు సచివాలయం కరెక్ట్గా వరదల రోజు ఏదైతే ఆ తుఫాను తీవ్ర ప్రభావం దాల్చిందో ఆ రోజు నైటు పన్నెండున్నర వరకు చంద్రబాబు గారు అక్కడే ఉంటే, ఆ తరువాత అక్కడి నుంచి లోకేష్ గారు హోంమంత్రి తెల్లవారులు అక్కడ ఉంటే మొత్తాన్ని పర్యవేక్షిస్తే చంద్రబాబు గారు ఎక్కడున్నారని చెప్పావు నువ్వు. ఆ తెల్లారే చంద్రబాబు గారు ఏరియల్ సర్వే చేశారు. ఆ వెను వెంటనే రైతుల దగ్గరికి వెళ్ళి పరామర్శించి ప్రతి రైతుని ఆదుకుంటామని చెప్పారు. పవన్ కళ్యాణ్ కూడా రైతుల దగ్గరికి వెళ్ళాడు, ఆదుకుంటామని చెప్పాడు కదా. అంటే వాళ్ళు విపత్తుని విపత్తు వచ్చిన సమయంలో ఏ విధంగా ఎదుర్కోవాలో ఆ విధంగా ఎదుర్కొన్నారు. విపత్తు తర్వాత రైతులను ఏ విధంగా ఆదుకోవాలో ఆ విధంగా ఆదుకుంటానని హామీ ఇచ్చి స్వయంగా ప్రజల్లోకి వెళ్ళారు. కానీ జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు వెళ్ళాడా? జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఏం చేశారు? చాపర్లో తిరిగాడు. నేను ఆ వీడియో కూడా చూపిస్తాను. తర్వాత ఇంకో మాట కూడా అన్నాడు, అది కూడానండి.
ఆయన కొడుకు ఇంకొక ఆయన ఆస్ట్రేలియా నుంచి వస్తాడు, వచ్చి మరుసటి రోజు ముంబైలో క్రికెట్ చూడడానికి పోతాడు.
ఆస్ట్రేలియా ఎందుకు వెళ్ళాడండి నారా లోకేష్? ఆస్ట్రేలియా ఎందుకు వెళ్ళాడు? జగన్మోహన్ రెడ్డి తన కూతుళ్ళ దగ్గరికి ఏ రోజు వెళ్ళలేదని నేను అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఏడాదికి రెండు సార్లు నీ కూతుళ్ళ దగ్గరికి వెళ్ళావా లేదా? ఏ రోజైనా నిన్ను నీ కూతుళ్ళ దగ్గరికి వెళ్ళడాన్ని తెలుగుదేశం పార్టీ విమర్శించిందా? లేదు కదా. నువ్వు నీ కూతుళ్ళ దగ్గరికి వెళ్ళావు కదా. ఈరోజు నారా లోకేష్ గారు ఆస్ట్రేలియా వెళ్ళారన్నావు, బాగుంది. ఎస్, ఎందుకు వెళ్ళారు ఆస్ట్రేలియా నారా లోకేష్ గారు? పెట్టుబడులు తీసుకురావడానికి వెళ్ళారు. నారా లోకేష్ గారు ఎందుకు వెళ్ళారు ఆస్ట్రేలియా? తన కూతురునో కొడుకునో చూడటానికి వెళ్ళా నారా లోకేష్ గారు? తన బంధువుల్ని చుట్టాలని చూడటానికి వెళ్ళా నారా లోకేష్ గారు? ఆస్ట్రేలియా నుంచి పెట్టుబడులు తీసుకురావడానికి వెళ్ళారు. ఎస్, తుఫాను సమయానికి వచ్చారు. వచ్చి రెండు రోజుల పాటు కంటిన్యూగా దాదాపుగా నలభై ఎనిమిది గంటలు ఆర్టీజీఎస్లోనే ఉండి పరిస్థితి మొత్తాన్ని కూడా సమీక్షించారు. ఆ తర్వాత కాశీబుగ్గ ఘటన జరిగితే అక్కడికి కూడా వెళ్ళాడు ఆయన. శ్రీకాకుళంలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కాశీబుగ్గ ప్రమాద క్షతగాత్రులను కూడా నారా లోకేష్ గారు పరామర్శించారు. వారికి కూడా భరోసా ఇచ్చారు. జరిగిన ఘటనకు సంబంధించి వారికి కూడా భరోసా ఇచ్చారు. ఆ తర్వాత వెళ్ళారు. అది ఆయన వ్యక్తిగత విషయం. అది నువ్వు నీ కూతుళ్ళ దగ్గరికి ఎలాగెళ్ళావు? ఎస్, ఒక ఒక ఇండియా మ్యాచ్ ఆడుతుంది, వరల్డ్ కప్ ఆడింది, ఆల్రెడీ మనం ఫైనల్లో గెలిచాము, చరిత్ర సృష్టించాము, మన అందరికీ తెలుసు. క్రీడల మీద అభిమానం ఉన్న ఎవరైనా వెళ్తారు. నీకు నీ కూతుళ్ళ మీద ఎలాగ అభిమానం ఉందో నారా లోకేష్ గారికి అట్లాంటి అభిమానం ఉండి ఉండొచ్చు. ఒకవేళ నువ్వు అన్నట్టుగా తుఫాను సమయంలో ఎల్లుంటేనో లేదా రాష్ట్రంలో ఒక విపత్తు జరిగినప్పుడు ఎల్లుంటేనో ఖచ్చితంగా తప్పే. ఒక రాజకీయ నాయకుడు ఇక్కడ అండగా ఉండాలి, కరెక్టే. జరిగిపోయిన వారం తర్వాత కూడా వెళ్ళకూడదన్నావు చూడు, వారం తర్వాత నువ్వు రైతులను పరామర్శించడానికి రావచ్చు తాతీగా. వారం తర్వాత నారా లోకేష్ గారు బయట వ్యక్తిగత పర్యటనకు బయటికి వెళ్ళకూడదు. ఇది ఎక్కడ దిక్కుమాలిన లాజికే జగన్మోహన్ రెడ్డి? నువ్వు ఎన్ని రోజుల తర్వాత వచ్చావు పరామర్శకి? తుఫాను వేసిన మన్నాడు వచ్చావు నువ్వు? వారం తర్వాత కదా వచ్చింది. ఆ వారం తర్వాత లోకేష్ గారు బయటికి వెళ్ళకూడదా? నువ్వు మాత్రం పరామర్శకు రావచ్చా? నువ్వు అన్నావు కదా చాపర్లో తిరుగుతారా, నువ్వెందులో తిరిగావు అది కూడా చూపిస్తా. ఇది జగన్మోహన్ రెడ్డి, ఇది ట్రైన్ యాక్సిడెంట్ ఒకటి జరిగింది జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో మన ఏపీలో ట్రైన్ యాక్సిడెంట్ ఒకటి జరిగింది. మీకు ఇక్కడ ట్రైన్ కనపడుతుంది చూడండి. ఆ ట్రైన్ యాక్సిడెంట్ని జగన్మోహన్ రెడ్డి ఏరియల్ సర్వే చేశాడు చూడండి. ఇది జగన్మోహన్ రెడ్డి ట్రైన్ యాక్సిడెంట్ని ఏరియల్ సర్వే చేశాడు. ట్రైన్ యాక్సిడెంట్ని ఏరియల్ సర్వే చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. సాధారణంగా వరదలప్పుడో ప్రకృతి విపత్తులప్పుడో ఎందుకు వెళ్తారంటే కింద మార్గంలో దాన్ని మొత్తం చూడటానికి అవకాశం ఉండదు కాబట్టి పైనుంచి ఏరియల్ సర్వే చేసి ఒక అంచనాకు వస్తారు. అంటే ఎంత నష్టం జరిగింది, ఎన్ని ఎకరాల్లో పంట మునిగింది, ఆ ఎంత మేరకు దీని ప్రభావం ఉన్నది అనేది ఒక అంచనా కోసం ఏరియల్ సర్వే చేస్తారు. నువ్వు ట్రైన్ యాక్సిడెంట్కి ఎందుకు ఏరియల్ సర్వే చేసావా నాకు అర్థం కాలా. ట్రైన్ యాక్సిడెంట్కి జగన్మోహన్ రెడ్డి ఇంకో దానికి కూడా ఏరియల్ సర్వే చేశాడు. శ్రీకాకుళం దగ్గర ఏదో పోర్టు నిర్మాణం జరుగుతుంటే దాన్ని కూడా ఏరియల్ సర్వే చేశాడు. అసలు ఏరియల్ సర్వే ఎందుకు చేస్తారో జగన్మోహన్ రెడ్డికి తెలుసా? రోడ్డు మార్గాన్ని వెళ్ళడానికి అవకాశం లేని దాన్ని ఏరియల్ సర్వే చేస్తారా? ట్రైన్ యాక్సిడెంట్ దగ్గర రోడ్డుకి వెళ్ళడానికి అవకాశం లేదా? లేదా శ్రీకాకుళం దగ్గర నిర్మిస్తున్న పోర్టు దగ్గరికి రోడ్డు రోడ్డు మార్గం లేదా? ఇది ఒకటే కాదు, ఇంకోటి కూడా ఉంది.
ఈ ప్రభుత్వం పూర్తిగా రైతులను
ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా, గతంలో వరదలు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఏరియల్ సర్వే ఇది. తమరు ఎక్కడుండి చేశారండి ఏరియల్ సర్వే? జగన్మోహన్ రెడ్డి గాల్లో ఏరియల్ సర్వే చేసిన సమయంలో చంద్రబాబు గారు రైతుల వద్ద ఉన్నాడు. ఆయన చంద్రబాబు గారు గ్రౌండ్లో రైతుల వద్ద ఉన్నాడు. తమరు ఎక్కడ ఉన్నారండి? తమరు ఎక్కడ సర్వే చేశారు? ఏరియల్ సర్వే ఎక్కడ చేశారు? మీ తమరు చేసిందే కదా, నువ్వు అన్నావు కదా గాల్లో తిరుగుతాడు ఒక రౌండు, ఎక్కడో ఆగుతాడు వెళ్తాడు. నిన్న నా చంద్రబాబు గారు లండన్ గురించి మాట్లాడావు కదా, హిందూజా గ్రూపుతో ఇరవై వేల కోట్ల పెట్టుబడి తీసుకొచ్చారు. నువ్వు బెంగళూరు వెళ్ళి ఏం తీసుకొచ్చావు నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డిని నేను అడుగుతున్నా. నువ్వు తుఫాను వెలిసిన తరువాత వీడియో వీడియో కాన్ఫరెన్స్ పెట్టి తర్వాత రోజు సాయంత్రానికి వెళ్ళిపోయావు కదా, ఏం తీసుకొచ్చావు బెంగళూరు నుంచి? చంద్రబాబు గారు ఈరోజు లండన్ వెళ్ళి ఇరవై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చారు. నేను చూపిస్తా దాన్ని నీకు. ఎస్, ఇదిగో చంద్రబాబు గారు ఇరవై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఇచ్చారు. రాష్ట్రంలో హిందూజా ఇరవై వేల కోట్ల పెట్టుబడులు, కృష్ణా జిల్లా మల్లవల్లో ఎలక్ట్రిక్ బస్సులు, తేలికపాటి వాహనాల తయారీ ప్లాంటు, రాయలసీమలో సౌర పవన విద్యుత్తు ఉత్పత్తి యూనిట్ల ఏర్పాటు, విశాఖలో ఎనిమిది వందల మెగా మెగావాట్ల సామర్థ్యంతో మరో రెండు కొత్త యూనిట్లు లండన్లో సీఎం చంద్రబాబు సమక్షంలో ఒప్పందాలు. చంద్రబాబు గారు లండన్ వెళ్ళటం వల్ల వచ్చినటువంటి పెట్టుబడులు ఇవి. దీనికి ఉదాహరణ ఇదిగో హిందూజా గ్రూప్తో చంద్రబాబు గారు చేసిన చేసుకున్నటువంటి అవగాహన ఒప్పందం ఎంఓయు కదా. మరి జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి ఏం తెచ్చాడో నేను అడుగుతున్నా. నువ్వు కూడా గతంలో లండన్ వెళ్ళావు, నీ కూ నీ కూతుళ్ళ దగ్గరికి ఏం తెచ్చావని నేను అడుగుతున్నా. గతం నిన్నగాక మొన్న కూడా వెళ్ళావు కదా జగన్మోహన్ రెడ్డి, నిన్నగాక మొన్న కూడా వెళ్ళావు కదా. పోనీ నేను ఇప్పుడు అపోజిషన్లో ఉన్నాను, నేనేం తెస్తానని నువ్వు అనొచ్చు. నువ్వు సీఎంగా ఉన్నప్పుడు ఏడాదికి రెండు సార్లు వెళ్ళావు కదా, ఏం తీసుకొచ్చావు ఏం తీసుకొచ్చావని నేను అడుగుతున్నా. మనమేమో దొంగల పడ్డ ఆరు నెలల కుక్కలు మురిగినట్టుగా వరదలన్నీ ఎలిసిపోయి ఎవడ పని ఆడు చేసుకుంటున్నప్పుడు పరామర్శకు వచ్చి ఆ రోజు ఫీల్డ్లో ఉండి అండగా నిలబడిన వాళ్ళ మీద విమర్శలు చేయటం సిగ్గు శరం అనిపించట్లా. ఎందుకు వచ్చావు నువ్వు? సొంత పార్టీ నేతలు కాంట్రించి మొహం మీద దూకితే వచ్చావు నువ్వు. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని నిజంగా జగన్మోహన్ రెడ్డిని రైతులు నమ్మితే ప్రతిపక్ష హోదా ఎందుకు రాలేదని నేను అడుగుతున్నా. గెలుపోవడములు సహజం, రాజకీయాలు పక్కన పెడదాం. జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఎందుకు రాలేదు? అమరావతి రైతుల ఉసురు ఐదేళ్ల పాటు తీసిన నువ్వు ఈరోజు రైతుల గురించి మాట్లాడుతున్నావు. ఐదేళ్ల పాటు డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వకుండా రైతుల్ని నిండా ముంచిన నువ్వు ఈరోజు రైతుల గురించి మాట్లాడుతున్నావు. రైతులకు ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీ మూడు నాలుగేళ్ల పాటు కట్టకుండా రైతులను ఏడిపించిన నువ్వు ఈరోజు రైతుల గురించి మాట్లాడుతున్నావు. రైతులకు కరెంట్ ఇవ్వలేక పవర్ హాలిడే ప్రకటించినటువంటి నువ్వు ఈరోజు రైతుల గురించి మాట్లాడుతున్నావు. అన్నపూర్ణగా చెప్పుకునే గోదావరి జిల్లాలో క్రాప్ హాలిడే ప్రకటించారు, చరిత్రలో లేదు, నీ హయాంలో జరిగింది, నీ హయాంలో జరిగింది. ఆ పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసావా నువ్వు? ఐదేళ్లలో రెండు శాతం ప్రాజెక్టు కూడా పూర్తి చేయలే. ఏం చేసావు నువ్వు రైతులకి? ఏం దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు రైతులకి? కాబట్టి జగన్మోహన్ రెడ్డికి రైతుల గురించి మాట్లాడే నైతిక అర్హత లేదు. కేవలం ఓట్ల కోసం ఈరోజు వారం రోజుల తర్వాత అందరూ కాండ్రించి మొహం మీద చూస్తే బాగోదని చెప్పి వచ్చాడు తప్ప ఈరోజు ఈ సాయంత్రం వెళ్ళిపోతాడు చూడండి, ఈ పాటికి ఎక్కేసి ఉంటాడు ఫ్లైట్, ఈ పాటికి బెంగళూరు ఫ్లైట్ ఎక్కేసి ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆడేవన్నీ కూడా కేవలం ఓట్ల డ్రామాలే. నిజంగా రైతులకు జగన్మోహన్ రెడ్డికి, రైతుల మీద జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి ప్రేమ కూడా లేదు.